ఏపీలో ఫ్రీ బస్ వ్యవహారం, ఫ్రీ బస్సు బాబు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇస్తామని చంద్రబాబు చెప్పిన వీడియో కోసం QR కోడ్ను స్కాన్ చేయండి అంటూ కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. ఎన్నికల ముందు టీడీపీ అధినేత చంద్రబాబు ఇచ్చిన ప్రచార హామీలో ఎన్నికల టైంలో ఒకటైన ఉచిత బస్సు ప్రయాణంపై తిరుపతి మహిళలు వినూత్న రీతిలో నిరసనలు అయితే తెలియజేశారు. ఆర్టీసీ బస్టాండ్ నుంచి పీలేరు వెళ్లే పల్లె వెలుగు బస్సు ఎక్కిన మహిళలు తమకు చంద్రబాబు ఇచ్చిన హామీని కండక్టర్ గుర్తు చేశారు. ప్రయాణికులకు టికెట్లు కొట్టుకుంటూ వచ్చిన కండక్టర్ మహిళలను కూడా టికెట్ అడిగారు. ఈ సందర్భంగా వారు చంద్రబాబు చెప్పారు బస్సులో ప్రయాణం ఉచితమని, టికెట్ అడిగితే చంద్రబాబు గారు ఆయన పేరు చెప్పమన్నారు అని సమాధానం ఇచ్చారు. ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన హామీకి సంబంధించిన వీడియోను కూడా ప్రదర్శించారు. అదేవిధంగా చంద్రబాబు వేషధారణలో ఒక వ్యక్తి కండక్టర్కు ఆదేశాలు అయితే ఇచ్చారు. నేను చెబుతున్నాను, నా ఆడబిడ్డలందరికీ బస్సులో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు అని అన్నారు. సో దీంతో ఏం చేయాలో తెలియక కండక్టర్ బస్సులో ఉచిత ప్రయాణానికి సంబంధించిన ప్రభుత్వం ఇంకా ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వలేదని సమాచారం ఇచ్చారు. ఉచిత బస్సు ప్రయాణం అమల్లో లేదంటూ స్పష్టం చేశారు. దీంతో కండక్టర్ మహిళల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. కండక్టర్ పోలీసులకు ఫోన్ చేసి ఫిర్యాదు చేశారు. పోలీసులు యాచకుల మేరకు సూచనల మేరకు డ్రైవర్ బస్సును నేరుగా ఎస్వి యూనివర్సిటీ స్టేషన్కు తరలించారనమాట. కండక్టర్ ఫిర్యాదు మేరకు తిరుపతి ఈస్ట్ పోలీసులు 35 మందిపై కేసు నమోదు చేశారు. వీరికి వైఎస్ఆర్సీపీ తిరుపతి నియోజకవర్గ సమన్వయకర్త భూమన అక్కడ అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలో ఇక్కడ మేయర్ డాక్టర్ శిరీష, వైఎస్ఆర్సీపీ నగర మహిళల విభాగం అధ్యక్షులు మల్లం రవీంద్రారెడ్డి, గీతా యాదవ్ సంఘీభావం అయితే తెలిపారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఉచిత బస్సు ఇంకా అమలు కాకపోలేదు, ఎప్పుడు కాలేదు. కానీ బస్సులో మాత్రం ఎక్కి ఉచితంగా బస్సు అయితే ఎక్కడానికి టికెట్ అయితే తీసుకోమని చెప్పేసి చెప్తున్నారన్నమాట మహిళలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.